అందరికీ నమస్తే అండి. డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన తరువాత బహుశా అతను వయసు ప్రభావము లేదంటే ఇంటెన్షనల్గా కావాలని ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలని ఆయన అలా మాట్లాడుతున్నాడో, అటువంటి ప్రకటనలు చేస్తున్నాడో, లేదంటే కావాలని ఉద్దేశపూర్వకంగా అమెరికాను ఏదో చేయాలని ఏదేదో చేసేస్తున్నాడో, లేదా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా తనే ఒక పెద్ద శాంతి దూతగా అవతరించేయాలి అని అనుకుంటున్నాడో తెలియదు. కానీ ప్రతి వ్యవహారంలో ఆయన వేలు పెడుతున్నాడు, ప్రతి వ్యవహారంలో ఆయన నవ్వులు పాలవుతున్నాడు, ప్రతి వ్యవహారంలో ఆయన అబద్ధాలు ఆడుతున్నాడు అని ఇట్టే తెలిసిపోతుంది. పర్టికులర్గా మన తెలుగు వాళ్ళనే చూసుకుంటే మనం ఇప్పుడు వరకు కేఏ పాల్, నిజానికి కేఏ పాల్లో మంచి సబ్జెక్ట్ ఉంటుంది, మంచి తెలివైన వ్యక్తి, మంచి మాటకారి. కానీ అతను ఒక కమీడియన్గా మనం మనం కనిపిస్తారు. ఆయన ఒక ఫన్ టాయ్గానే చూస్తారు చాలామంది. కా కావాలని అతన్ని ట్రోల్ చేస్తుంటారు, అతని మీద సెటైర్లు వేస్తుంటారు. అతను ఎంత సీరియస్ సబ్జెక్ట్ చెప్పినా సరే అది కామెడీగానే ఉంటుంది, ఎందుకంటే అతని వ్యవహార శైలి అటువంటిది. గడిచిన నాలుగు ఎన్నికలుగా అతను ఎన్నికలకు ముందు పోటీ చేయడం, హడావిడి చేయడం, అది అనడం, అది చెప్పడం, ఇది చెప్పడం, తీరా ఎన్నికలు అయిపోయాక అతిశయోక్తులు, అబద్ధాలు, ఓవర్ యాక్షన్స్, ఓవర్ హైప్స్ ఎక్కువ ఉంటాయి. సేమ్ డొనాల్డ్ ట్రంప్ అదే తరహా అని నేను చెప్పను, కానీ అగ్రరాజ్యానికి అధ్యక్షుడు అంతటి వాడిని కేఏ పాల్తో ఎలా పోలుస్తాం? కానీ డొనాల్డ్ ట్రంప్ మాటలు కూడా అప్పుడప్పుడు అలాగే అనిపిస్తాయి. రీసెంట్గా కొన్ని ఉదాహరణలు తీసుకుంటే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం తనే ఆపాను, రెండు దేశాలతో వాణిజ్యం కట్ చేస్తానని చెప్పాను, రెండు దేశాలతో వా యుద్ధం ఆపేస్తే నేను మీతో బిజినెస్ చేస్తానని చెప్పాను, దాంతో వాళ్ళిద్దరూ యుద్ధం ఆపేశారు అని ఆయన చెప్పుకొచ్చాడు. కొన్ని సందర్భాల్లో కేఏ పాల్ కూడా అదే చెప్తాడు, అలాగే చెప్తుంటాడు ఒక్కసారి, రెండు దేశాల మధ్య నేనే యుద్ధం ఆపాను, నేను రెండు దేశాల్లో పీస్ మీటింగ్స్ పెడతానని చెప్పాను, దాంతో వాళ్ళు ఆపేశారని చెప్తుంటాడు ఆయన. అలాగే సేమ్ ఇక్కడ నేను బిజినెస్ చేస్తానన్నాను కాబట్టి ఆపేశారని ట్రంప్ చెప్తున్నాడు. అలాగే నిజానికి అది ఏమాత్రం నిజం కాదు అని చెప్పి మన ఇండియా అఫీషియల్గానే చెప్పింది. పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం ముదురుతు ముదురుతున్న తరుణంలో వాళ్ళ న్యూక్లియర్ అంటే వాళ్ళ అణుశక్తి ఎక్కడుందో మనకు తెలియడం, వాళ్ళ వీక్నెస్లు మనకు తెలియడం, సో పాకిస్తాన్లో డ్యామేజ్ నష్టం ఎక్కువ అవుతుండటంతో ఆ డీజీఎంఓ మన డీజీఎంఓకి ఫోన్ చేసి ఇద్దరు మాట్లాడుకొని అక్కడితో అక్కడితో కాల్పుల విరమణ ఒప్పందంకి వచ్చారు. మేబీ ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ సూచించవచ్చు కాక, ఇదిగో మీరు కాల్పుల విరమణ పాటించండి ఒక సూచన చేస్తే చేయొచ్చే తప్ప మీ ఇద్దరు ఆపేయండి అని చెప్పి ఖచ్చితంగా ఆదేశించే హక్కు ట్రంప్ లేదు కదా. ఈ విషయంలో అతను దొరికిపోయాడు. అలాగే ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం విషయంలో కూడా తను తలదూర్చి ఉక్రెయిన్ నుంచి ఏదో లబ్ధి పొందాలని ఆశించి, ఉక్రెయిన్లో ఉన్న సహజ సంపదను దోచుకోవాలి, వ్యాపారం చేయాలని ఆశించి భంగపడ్డాడు.
ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ఆపడానికి ట్రంప్ రెండు మూడు నెలలుగా ప్రయత్నిస్తూనే విఫలమవుతూనే వస్తున్నాడు. ఈవెన్ ఆయన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా. అలాగే మన మన దేశం మీద అండ్ ఇతర దేశాల మీద విధిస్తున్న దిగుమతి సుంకాల విషయంలో కూడా పర్టికులర్గా చైనాతో చూడండి, టూ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు వేశారు దిగుమతి సుంకం. అది అలా తగ్గింది, పెంచుతున్నారు తగ్గిస్తున్నారు పెంచుతున్నారు తగ్గిస్తున్నారు. ఇదేమనుకుంటున్నారు? రెండు దేశాల మధ్య వాణిజ్యం అనుకుంటున్నారా? ప్రపంచంలో రెండు అగ్రగామి దేశాల మధ్య వాణిజ్యం అనుకుంటున్నారా? వాణిజ్య ఒప్పందాలు అనుకుంటున్నారా? లేదంటే ఇద్దరి మధ్య ఉన్న కూరగాయల మార్ మార్కెట్ అనుకుంటున్నారా? అదేదో అంకిల్ గారడి లాగా ఉందన్నమాట ట్రంప్కిను అది. ఆ విషయంలో కూడా ప్రపంచం మిగిలిన వాణిజ్య వర్గాలందరూ చూసి నవ్వు నవ్వుకున్నారనమాట, అసలు ట్రంప్కి మైండ్ పనిచేస్తుందా లేదా అని. అలాగే రీసెంట్గా మా మన దేశం అఫీషియల్గా ఏమీ ప్రకటించలేదు, ఈవెన్ అమెరికాతో చర్చలు కూడా జరపలేదు. జీరో ఏంటది zero import duty India propose చేసింది, సో మనం దానికి ఒప్పుకుంటున్నాము, అది అమలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అంటే దిగుమతి సుంకం జీరో, ఇండియా నుంచి అమెరికాకు ఎక్స్పోర్ట్ అయ్యే వస్తువులు, అలాగే అమెరికా నుంచి ఇండియాకు వచ్చే వస్తువులు ఏవి కూడా వాళ్ళు జీరో మనము జీరో అని అమె ఇండియా ప్రపోజ్ చేసింది అని చెప్పాడు. నిజానికి మన ఇండియా నుంచి అటువంటి ప్రపోజల్ ఏమీ వెళ్ళలేదు. ఇండియా నుంచి ఎందుకు అటువంటి ప్రపోజల్ వెళ్తుంది? సో ఎందుకంటే ఇండియాకి అమెరికాకి మధ్య వాణిజ్య ఒప్పందాలు చూసుకుంటే సుమారుగా రెండు దేశాల మధ్య నూట ముప్పై బిలియన్ డాలర్ల వాణిజ్యం జరిగితే అందులో మనదే సింహభాగం, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మనదే. అంటే సుమారుగా ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్లు మనం ఇక్కడ నుంచి అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తాం. అమెరికా నుంచి మనం సుమారుగా ఒక నలభై నలభై రెండు బిలియన్ డాలర్లు ఇంపోర్ట్ చేసుకుంటాం, మనం దిగుమతి చేసుకుంటాం. కాబట్టి ఇంపోర్ట్ డ్యూటీ ఎక్కువ వేస్తే అది ట్రంప్ అమెరికాకే నష్టం, అమెరికన్లకే నష్టం, మన వాణిజ్యం విలువ ఎక్కువ కాబట్టి. అందుకే అది ఆయనకే తిప్పికొట్టే అవకాశం ఉంది కాబట్టి, ఆ దేశ ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చింది కాబట్టి అతను వెనకడుగు వేశాడు. అలాగే యాపిల్ సంస్థ మన దేశంలో సుమారుగా ఐదు వందల మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టడానికి రెడీ అయింది, ఇక్కడే ఉత్పత్తి చేయడానికి రెడీ అయింది. ఆల్మోస్ట్ ఫైనల్ ప్రపోజల్స్ అన్నీ కూడా రెడీ అయ్యాయి. ఇంకొక మూడు నాలుగు నెలల్లో స్టార్ట్ అవుద్దాం అనుకున్నారు. ఐదు వందల బిలియన్ డాలర్ల ఐదు వందల మిలియన్ డాలర్లు అంటే మామూలు విషయం కాదు. సరిగ్గా ఆ టైంలో యాపిల్ సీఈఓతో ట్రంప్ భేటీ అయ్యి ఈవెన్ మీడియా సమావేశంలోనే అతనికి ఒక వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు ఆ దేశంలో పెట్టుబడులు పెట్టొద్దు, ఈ దేశంలో పెట్టుబడులు పెట్టొద్దు, అక్కడొద్దు ఇక్కడొద్దని. అంటే ఇట్లా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే రెండు దేశాల మధ్య దౌత్య వ్యవహారాల్లో కావచ్చు, అమెరికాతో వాణిజ్య వ్యవహారాల్లో కావచ్చు, ఇతర దేశాల మధ్య జరుగుతున్న యుద్ధ వ్యవహారాల్లో కావచ్చు, ప్రతి విషయంలో కూడా డొనాల్డ్ ట్రంప్ అనే వ్యక్తి గత నాలుగు నెలలుగా దూరిపోతున్నాడు, తలదూర్చేస్తున్నాడు. ఆయన రెండోసారి అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా ఈ ప్రభావం ఇతర దేశాల్లో నవ్వుల పాలవుతున్నాడు అతను. ఈవెన్ మనకి డొనాల్డ్ ట్రంప్ అంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా ఆయన అధ్యక్షుడే. అప్పుడు ఆయనకు సంబంధించి అంత చర్చనీయాంశం లేదు, అంతగా ఎవరు మాట్లాడుకోలేదు, వరల్డ్ మీడియా కూడా అప్పుడు అంతగా అతని మీద దృష్టి పెట్టలేదు. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్న మీడియా కూడా అతని దృష్టి అతని మీద దృష్టి పెడుతున్నారు. అతను చేసిన అతను చెప్పే ప్రతి మాట, అతను చేసే చాలా ట్వీట్లు హాస్యాస్పదమే, మరి అతిశయోక్తులు అబద్ధాలే ఉంటున్నాయన్నమాట. అంత పెద్ద దేశానికి, అంత ఆర్థిక శక్తికి, అగ్రరాజ్యానికి అధ్యక్షుడిగా ఉంటూ డొనాల్డ్ ట్రంప్ ఇటువంటి ప్రకటనలు చేయడం, అసంబద్ధమైన ప్రకటనలు, అబద్ధమైన ప్రకటనలు, అతిశయోక్తి ప్రకటనలు చేయడం, సెల్ఫ్ డబ్బాలు ఎక్కువగా కొట్టుకోవడం, ఇలా ఇవన్నీ శాంతి స్వరూపుడిగా తనను తాను చూపించుకోవడం, ఇవన్నీ కొంచెం జుగుప్సాకరంగా, ఇబ్బందికరంగా మారాయన్నమాట. సో అందుకే అతని మీద ఇంటర్నేషనల్ మీడియా మొత్తం, ఇంగ్లీష్ మీడియా కావచ్చు, మన నేషనల్ మీడియా కావచ్చు, ఈవెన్ తెలుగు మీడియాలో కూడా సందర్భోచితంగా ట్రంప్ మీద సెటైర్లు వేస్తూనే ఉన్నారు, అతన్ని తిట్టుకుంటూనే ఉన్నారనమాట. ఈవెన్ అమెరికన్ మీడియాలో కూడా, న్యూయార్క్ టైమ్స్ అటువంటి మీడియాల్లో కూడా కొన్ని కొన్ని కథనాలు వస్తూనే ఉన్నాయి. అమెరికన్ మీడియా సాధారణంగా సాహసం చేయరు, ట్రంప్కి ఎగ్నెస్ట్గా రాయడానికి సాహసం చేయరు. కానీ అక్కడ కూడా కొన్ని కొన్ని వార్తా కథనాలు అలాగే వస్తున్నాయి. గత కొన్ని రోజుల నుంచి కూడా, అంటే అతను రెండోసారి జనవరి ఇరవయో తేదీన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాడు. దాదాపుగా నాలుగు నెలలు అవుతుంది. ఈ నాలుగు నెలల్లో నిజానికి మొదటి నుంచి కూడా సిఎన్ఎన్ మీడియా అమెరికాకు వ్యతిరే ట్రంప్కి వ్యతిరేకం. సిఎన్ఎన్ వాళ్ళు అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి చాలా ముప్పు తెప్పలు పెట్టేస్తారు ట్రంప్ని, ట్రంప్ పరిపాలనని ముప్పు తెప్పలు పెట్టేలా సూట్గా రాస్తారనమాట. సో వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే ప్రారంభించారు రెండోసారి, ఎందుకంటే రెండోసారి అతను అధ్యక్షుడయ్యాక పూర్తి స్థాయిలో టార్గెట్ చేయలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా టార్గెట్ చేయడం మొదలు పెడుతున్నారు. అంతెందుకు ఇతర దేశాల్లో Pakistan media, China media, Indian media, అన్ని మీడియా సంస్థలు కూడా ట్రంప్ ప్రకటనలను, ట్రంప్ మాటలను ఇష్టం వచ్చినట్టు రాస్తున్నాయన్నమాట. బహుశా ప్రస్తుతానికి వరల్డ్ మీడియాకి ఇంతకన్నా కామెడీ పీస్ దొరకలేదు వేరే వాళ్ళు అంటే ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు. Thank you.